శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం. ఈరోజు వచ్చేసి మనం పప్పు పులుసు చేసుకుందామండి. ఏంటంటే పప్పు పులుసు చేసుకోవడానికి ఏం కావాలంటే కొంచెం ఆవిరి పట్టేస్తుందండి. కొంచెం పెసరపప్పు, కందిపప్పు ఇలా బాగా మెత్తగా ఉడికేలా చేసుకుని, ఉడికిన తర్వాత మనం ఇలా కలయి పెట్టుకుని ఏం చేయాలంటే ఏమేమి వేసుకోవాలంటే అండి, చూడండి. ఫస్ట్ కాయగూరలన్నీ వేస్తున్నానండి. చూడండి, కొత్తిమీర, కరివేపాకు, ఆనియన్స్, బెండకాయ, ములక్కాడ, చిన్ని బెల్లం ముక్క వేసుకుంటున్నానండి. చూడండి, వేసానండి. వేసిన తర్వాత మనకి ఉప్పు, కారం, పసుపు వేస్తున్నాను. చూడండి, కొద్దిగా రెండు నాలుగు వంకాయ ముక్కలు కూడా కోసుకున్నానండి, కట్ చేసుకుని. ఏంటంటే ఇవి చాలా బలంగా ఉంటాయండి. పప్పు చారు వేరండి, పప్పు పులుసు వేరండి. పప్పు చారు అన్నది పలసగా ఉంటుంది, పప్పు పులుసు కొంచెం చిక్కగా పెట్టుకుంటాం మనం. ఏంటి చూడండి, పప్పు పులుసుకి చాలా టేస్టీగా ఉంటుందండి మనకి పప్పు పులుసు. చింతపండు రసం తీసుకుని పక్కన నేను మరగబెట్టుకున్నానండి. చూడండి, చింతపండు రసం కూడా వేసేస్తున్నానండి. వేసేసాను. ఇది మనకి గరిటకి కొంచెం గరిటె జారుగా చిక్కగా పెట్టుకుంటే బాగుంటుందండి. ఇది పప్పు పులుసు అంటారండి. ఆనియన్స్ కూడా కొంచెం ముక్కలు పెద్దగా కట్ చేసుకోవాలండి. ఏంటి చూడండి, ఒకసారి ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుందాం అమ్మ. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుంటే పప్పు పులుసు రెడీ అయిపోద్దండి. సరే అండి, ఒక్క నిమిషం మూత పెట్టుకుందాం. ఈ లోగల ఏం చేద్దామంటే మనం గిన్నె పెట్టుకుందామండి. గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకుందామండి. పెనం పెట్టుకుందాం. పప్పు పులుసుకి పోపుకు కూడా చూపిస్తున్నాను చూడండి. పప్పు పులుసు పోపుకి ఎల్లుల్లిపాయలు చితక కొట్టుకున్నానండి. కొంచెం కరివేపాకు, నాలుగు ఎండుమిరపకాయలు, కొంచెం జీలకర్ర, కొద్దిగా మెంతులు, కొంచెం ఆవాలు. చూడండి, పోపుకి పోపుకి ఇలా తీసుకోవాలమ్మా. వేరే టేస్ట్ చాలా టేస్టీగా ఉంటుంది ఇలా చేసుకుంటే. పప్పు పులుసు చాలా బాగుంటుంది. ఏ రోజు పప్పుచారు అయితే పలసగా పెట్టుకోవాలి, పప్పు పులుసు అయితే కొంచెం చిక్కగా పెట్టుకోవాలి మనం. సరే అండి, పెనం పెట్టుకున్నాను కదా, ఆయిల్ వేసుకుంటున్నానమ్మా ఈసారి.
గిన్నె పెట్టుకున్నాను, ఆయిల్ వేసుకున్నాను. ఈలోగల మనం కొంచెం ఈ వేయించుకుందాం. ఏంటంటే కొద్దిగా పిండి వడియాలు నంచుకోవడానికి బాగుంటాయి కదా, అందుకని పిండి వడియాలు వేయించుకుంటున్నాను. ఆయిల్ కాగుతుంది కదా, పప్పు పులుసు కూడా మరుగుతుంది చూడండి. ఏంటంటే వేడి వేడిది రసం, చింతపండు రసం తీసుకుని పక్కన పెట్టుకుని పోసుకున్నాను కదా, ఆ చింతపండు రసం మరిగిందండి. అంచేత బేగానే ఉడికిపోద్ది. ముక్కలు బాయిల్ అయితే ఉడికిపోయినట్లే. చూడండి, ఒక నిమిషం మళ్ళీ మూత పెట్టుకుందాము. చూడండి, ఆయిల్ కాగిందో లేదో చూస్తాను. కాగిందమ్మా, అగో బాగా వేగుతున్నాయి కదా, తెల్లగా పువ్వులు లాగా. నేను పెట్టుకున్న పిండి వడియాలు చాలా బాగున్నాయమ్మా ఈ సంవత్సరం. చూడండి, తీసుకుంటాను. సెక ఎక్కువైపోయింది, తగ్గించుకుంటున్నాను. చూడండి, వేగిపోయాయి, బయట పడిపోతున్నాయి. పప్పు పులుసులో నంచుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎండు చేప ఉంటే ఎండు చేప నంచుకుని పప్పు పులుసు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఎండు చేపలు తీసుకొచ్చుకుందాం, తీసుకొచ్చుకోలేదు తల్లి. చూడండి, ఆయిల్ ఇంకా కొంచెం ఉన్నాయి, వేయించేస్తాను. ఒక నిమిషం పెట్టేస్తే వేడి సరిపోతుంది. వేగుతున్నాయి కదా, తెల్లగా వచ్చాయి ఈ సంవత్సరం వడియాలు చాలా బాగా వచ్చాయి నాకు. వడియాలు కూడా పట్టుకుంటాం మన కాలంలో పట్టుకుంటే, కొనుక్కుంటే బోల్ రేటు, ఇలా చేసుకుంటే కొంచెం తక్కువగా వస్తాయి. మనం కష్టపడి చేసుకుంటే. ఇంట్లో కోటా బియ్యము, మామూలు బియ్యము ఏ ఒకటి ఉంటాయి కదమ్మా, అవి వేసుకుంటే ఒక అడ్డడి బియ్యం పెట్టుకుని రెండు కేజీలు ఇలాగా వడియాలు పట్టుకుంటే సూపర్గా ఉంటాయి.
చూడండి, పప్పు పులుసుకి వడియాలు నేను వేయించేసుకున్నాను. చూడండి, ఈసారి మనం ఏం చేద్దామంటే స్టవ్ కట్టేసాను, హై ఫ్లేమ్లో ఉంది, బాగానే మాడిపోతుంది అనేసి. చూడండి అమ్మ, మరుగుతుంది, పప్పు పులుసు ఉడుకుతుంది. గరిటె జారుగా చిక్కగా పెట్టుకుంటే చాలా బాగుంటుంది పప్పు పులుసు అంటే. కందిపప్పును పెసరపప్పు కలిపి ఇలాగా చేసుకుంటున్నాను అన్నమాట. ఉడికిపోతుంది. ఉడికిపోవడం అయితేని ఒక్క రెండు నిమిషాలు ఉడికిందంటే ముక్కలు ఉడికిపోతాయి. ఉడుకుతుంది చూడండి, ఆవిరి పట్టేస్తుంది, అందుకని దూరంగా పెట్టుకుంటున్నాను. నేను పెద్ద గిన్నె ఎందుకు పెట్టుకుంటానంటే బయటికి బయటికి పోతుంది పప్పు ఉడికి పొంగిపోతుంది కదమ్మా, అందుకని బయటికి పోతుంది అనేసి కొంచెం గిన్నె ఎప్పుడు కూడా పెద్దది పెట్టుకోవడం అలవాటు పెట్టుకుంటాను. ఇదిగోండి వెల్లుల్లిపాయలు వేస్తున్నాను, వేగుతున్నాయి. పప్పు పులుసు రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఏం చేద్దామంటే జీలకర్ర, మెంతులు, ఆవాలు వేసేసుకుందాం. చిన్న సెకండ్ ఇంకా స్టవ్ కట్టేసాను, ఏంటి మాడిపోతాయి అనేసి. మాడిపోతే బాగోవు కదమ్మా. చూడండి టేస్ట్ చాలా బాగుంటుంది, వాసన సూపర్ వస్తుంది. ఎల్లుల్లిపాయలు ఎప్పుడు చితక కొట్టేసుకోవాలి, చితక కొట్టేసుకుంటే టేస్టీగా ఉంటాయి బాగా, అందులోని జ్యూస్ దిగి బాగుంటుంది. ఎండు మిరపకాయలు కూడా వేసుకుందాం. వేసాను చూడండి అమ్మ, కరివేపాకు వేస్తున్నాను చూడండి, వేసాను. చాలా టేస్టీగా ఉంటుంది. మరుగుతుంది, అక్కడ చారు మరుగుతుంది, సూపర్ మరుగుతుంది. పైన వేసుకునే కన్నా పోపు ఇలా లో గిన్నెలోనికి ఉంచుదామనేసి ఉంచాను. సరే చూద్దాం, వేస్తున్నాను. సూపర్ టేస్ట్గా ఉంటుంది పప్పు పులుసు, చిక్కగా చాలా బాగా వచ్చింది నాకు. వేసేసి చూడండి మరుగుతుంది. చూడండి, చూసి నాకు లైక్ చేసి షేర్ చేయండి. కట్టేసాను పప్పు పులుసు అయితేనే. వీడియో కూడా ముగిస్తున్నాను. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. లలితమ్మ ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. చూడండి అమ్మా, సరే ఉంటాను.